అక్కడ గిన మాగంటి గోపినాథ్ ఎన్నో పనులు చేసిండు, అభివృద్ధి పనులు. పాపం ఆయన కాలం చెల్లిపోయిండు. అక్కడ గిన ఆమెదే గెలుపు. అక్కడైనా అన్ని ఓట్లు వచ్చినాయి, ఆమెదే గెలుపు. కానీ ఏదో వాళ్ళు ఇక ఏం చేసిర్రు, ఓట్లు అన్నీ అందరికీ తెలుసు, ప్రభుత్వానికి ఎట్లా గోల్మాల్ చేసి గెలిచిర్రు అవన్నీ తెలుసు. అందుకోసము ఇక్కడ గిన ఇప్పుడు మా దగ్గర గిన ఇప్పుడు 100% ప్రజలల్లో ఈ స్థానిక సంస్థ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత congress గెలుపా అది brs గెలుపా అప్పుడు అర్థమవుతుంది ప్రజలందరికీ. వాళ్ళకి అర్థమవుతుంది congress వాళ్ళకంతా. అక్కడ చేసింది ఏం లేదు, వాళ్ళు ఇచ్చింది ఏం లేదు. ఏదో అదొకటి గెలవంగానే మేము ఎంబడే స్థానిక ఎలక్షన్లు పెట్టిండు. దానికంటే ముందు ఏం చేసిండు, బీసీ వారు బీసీలకు 50% 60% అని దాన్ని ఏమి ఇచ్చింది లేదు, చేసింది లేదు. ఉట్టిగా జరుపుకుంటూ వచ్చిర్రు. ఏదో కొన్ని కొన్ని పథకాలు చిన్న చిన్నవి ఇచ్చి అవి ఇచ్చి ఇవి ఇచ్చి ప్రజల్లో పోదామనుకున్నారు. కానీ అదేం మైలేజ్ రాలేదు వాళ్ళకి. వాళ్ళు ఇచ్చింది ఏం లేదు, అది ప్రజలలో ఏమైనా గుర్తింపు లేకుండా ఉన్నది. అంతా టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన పథకాలే పబ్లిక్ దృష్టిలో బాగా చొచ్చుకుపోయినాయి.